నేడు mahabubabad జిల్లా కేంద్రంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణకి విచ్చేసినటువంటి అతిరథ మహారాజులకు శ్రీ మా mahabubabad గౌడ యువజన సంఘం mahabubabad రూరల్ రూరల్ తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, విచ్చేసినటువంటి ప్రముఖులు శ్రీ స్థానిక ఎమ్మెల్యే భూక్యా మురళీనాయక్ గారికి, ఎంపీ పోరిక బలరాం నాయక్ గారికి, ప్రభుత్వ వైపు డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి, అలాగే వద్దిరాజు రవిచంద్ర గారికి, మాజీ ఎంపీ మాలోత్ కవిత గారి గారికి, జిన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారికి, సాదా శ్రీనివాస్ గారికి, విజయసారథి రెడ్డి గారికి మా mahabubabad రూరల్ యువజన సంఘం తరపున, గౌడ యువజన సంఘం తరపున వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే మా గౌడ బిడ్డలు చిరస్థాయిల కోరిక ఉండేది ఒకటి, mahabubabad జిల్లా కేంద్రంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణ విగ్రహం ఇంతవరకు లేదని ఒక అపోహ, ఒక బాధ, ఒక ప్రతి గౌడ బిడ్డలో. ఎందుకంటే mahabubabad జిల్లా కేంద్రంలో గౌడ సంబంధించిన జనాభా ఎక్కువ ఉండేది. అలాంటి జిల్లా కేంద్రాల్లోనే మాకు ఇంతవరకు ఒక గౌడ కులదైవమైనటువంటి మా శ్రీ గౌడ జాతి ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ఇంతవరకు లేదన్న ఒక అపోహ ఉండేది. అలాంటి ఇది లేకుండానే శ్రీ విగ్రహ కమిటీ మాతులు దేరిపోతుల వెంకన్న గౌడ్ గారికి, ప్రధాన ముత్య వెంకన్న గౌడ్ గారికి, బిక్కి వెంకటేశ్వర గారికి, అలాగే విగ్రహం నిర్మాణ కమిటీ వారందరికీ మా గౌడ యువజన సంఘం తరపున వారికి కృతజ్ఞతలు, మా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు జరిగినటువంటి వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే నేను mahabubabad మండల యువజన సంఘ అధ్యక్షుడు ఉన్నందున ఆ అధ్యక్షతన వచ్చినటువంటి వారికి నా కృతజ్ఞతలు, నా పాదాభివందనాలు.